Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే tasty and interesting recipe veg pulao. అనుకోకుండా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఎక్కువ హడావిడి పడకుండా టేస్టీగా, సింపుల్గా మరియు ఈజీగా వెజ్ పులావ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. బాండి వేడయ్యాక కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. పట్టా, సాజీరా, ఇలాచీ, లవంగా, బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. వీటిని చిన్న మంటపై చక్కగా ఫ్రై చేద్దాం. ఇలా ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. బీన్స్, క్యారెట్, కాలీఫ్లవర్, ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక కప్పు కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకుందాం. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నింటినీ చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ కప్ పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపేసుకొని ఇలా మగ్గనిద్దాం. ఇలా మగ్గుతున్న టైంలో కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందులో 4 కప్పుల నీళ్ళను పోసుకుంటున్నాను. ఈ కప్పుతో నేను 2.5 కప్పుల బియ్యాన్ని పెట్టాను కాబట్టి 4 కప్పుల నీళ్ళను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్ళని మరగనిద్దాం. చూసారు కదా, నీళ్ళు మరిగిపోతున్నాయి. ఇప్పుడు ముందుగానే కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి.
ఇలా బాస్మతి బియ్యం వేసుకొని చక్కగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే గుమగుమలాడే వెజ్ పులావ్ రెడీ. ఒక 10 నిమిషాలు వెయిట్ చేద్దాం. చూసారు కదా, tasty and yummy veg pulao ready అయిపోయింది. చూడ్డానికి ఎంతో బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు వెజ్ పులావ్ని ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని ఆనియన్ ముక్కలతో, పచ్చిమిర్చి ముక్కలతో గార్నిష్ చేస్తే సూపర్గా ఉంటుంది. చూసారు కదండి, yummy and tasty veg pulao ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.